ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టేందుకు జనసేన, టీడీపీ మరో కొత్త వ్యూహాన్ని అమలు చేస్తూ ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానిస్తోంది. మొన్న ముద్రగడ పద్మనాభం కుమార్తె క్రాంతి రంగంలోని దిగారు. ఈరోజు అంబటి రాంబాబు సొంత అల్లుడు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే ఉన్నాయి. మొన్న క్రాంతి తన తండ్రి ముద్రగడ పద్మనాభంకి వ్యతిరేకంగా వీడియో రిలీజ్ చేస్తే, ఈరోజు అంబటి రాంబాబు రెండో అల్లుడు అంబటి రాంబాబుకి వ్యతిరేకంగానే ఒక వీడియో రిలీజ్ చేయడంతో పాటు దూషించారు ఆ వీడియోలో. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే, ముద్రగడ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఇలాంటి కాపు లీడర్లంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లీడర్లు ఉండవచ్చు, కానీ సామాన్యులు, చివరకు వారి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని మద్దతు ఇవ్వడం లేదు, వైసీపీకి మద్దతు ఇవ్వడం లేదు, వారి ఎజెండాలకు మద్దతు ఇవ్వడం లేదు అన్న ఒక ఇంప్రెషన్ను తీసుకెళ్లేందుకు, మరీ ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో ఇలాంటి అభిప్రాయం సృష్టించేందుకు, అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ డైరెక్షన్లోనే వీళ్ళంతా వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అంబటి రాంబాబు రెండో అల్లుడు డాక్టర్ గౌతమ్ ఒక వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఎత్తుకోవడం ఎత్తుకోవడంలోనే అంబటి రాంబాబు లాంటి నీచుడు, నికృష్టుడిని నా జీవితంలో ఎక్కడా చూడలేదని కూడా మాట్లాడేశారు. అంటే ఏదో వివాదం లేకుండా, ఎంతో ఫ్రస్ట్రేషన్ లేకుంటే, అలా కేవలం రాజకీయ ఎజెండా మీదే అంబటి రాంబాబుని వ్యతిరేకించాలి అనుకుంటే ఇలా వ్యక్తిగతంగా దూషించారు. సరే, ఆ కారణం ఏంటనేది కూడా తర్వాత బయటకు వచ్చింది. ఎందుకు ఆయన అల్లుడు గౌతమ్ ఇలా మాట్లాడారనే దానికి సంబంధించి కూడా వివరాలు బయటకు వచ్చాయి. దాంతోపాటు అంబటి రాంబాబు ఒక బాధ్యత లేని వ్యక్తి, ఇలాంటి వ్యక్తి నా జీవితంలోనికి మళ్ళీ రాకుండా చూడు స్వామి అని రోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. ఇలాంటి వ్యక్తికి ఓటు వేస్తే బాధ్యత లేని వ్యక్తుల్ని ప్రోత్సహించినట్టు అవుతుంది. లేకి పనులు చేసి కూడా సమాజం సమాజంలో హుందాగా బతకడం సాధ్యమే అని నిరూపించినట్టు అవుతుంది. ఇలాంటి వారికి ఓటేస్తే రేపు సమాజానికి ఇదే తలరాతగా కూడా మారుతుంది. కాబట్టి బాధ్యతగా ఆలోచించి ఓటు వేయండి అని గౌతమ్, అంబటి రాంబాబు రెండో అల్లుడు గౌతమ్ తన వీడియోలో విజ్ఞప్తి చేశారు. ఈ వీడియోలో ఆయన చూస్తే తాను అంబటి రాంబాబు అల్లుడిని అని ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. కానీ ఇంత తిట్టిన తర్వాత ఆయన నిజాయితీగా అయి ఉంటే, ఎస్ నేను అంబటి రాంబాబు కుమార్తెను వివాహం చేసుకున్నది నిజమే, కానీ తాను తనకు అంబటి రాంబాబు కుటుంబ కుటుంబానికి ఇప్పుడు ఎలా సంబంధాలు ఉన్నాయన్న దానిపైన కూడా ఆయన స్పందించి ఇలా అంబటి రాంబాబుని తిట్టి ఉంటే నిజాయితీ ఉండేది. కానీ అంబటి రాంబాబు సొంత అల్లుడే అంబటి రాంబాబుని తిడుతున్నారు చూడు అన్న ఇంప్రెషన్ మాత్రమే కలిగించేలా జాగ్రత్త తీసుకున్నారు. అయితే అసలు ఏంటి, ఎందుకు అంబటి రాంబాబు అల్లుడు ఇంత తీవ్ర స్థాయిలో స్పందించారు అంటే, అంబటి రాంబాబుకు రెండో అల్లుడు గౌతమ్ నాలుగేళ్ల క్రితమే అంబటి రాంబాబు కుమార్తెకు ఈయనకు మధ్య వైవాహిక జీవితంలో విభేదాలు వచ్చాయి. ఇతడు టార్చర్ పెట్టేవాడు, దాన్ని భరించలేక ఆమె పిల్లలతో సహా బయటకు వచ్చి వేరుగా వేరుగా ఉంటున్నారు అని చెప్తూ ఉన్నారు. ఇబ్బందుల్లో ఉన్న తన కుమార్తెకు అంబటి రాంబాబు పూర్తి స్థాయిలో మద్దతుగా నిలవడంతోనే ఈ డాక్టర్ గౌతమ్కి కోపం వచ్చింది. ఆ ఫ్రస్ట్రేషన్తోనే ఇప్పుడు తీరా ఎన్నికల సమయంలో అంబటి రాంబాబును దెబ్బకొట్టేందుకు ఈ వీడియో రిలీజ్ చేశారు అని అంబటి రాంబాబు సంబంధించిన వ్యక్తులైతే సమాచారం ఇస్తున్నారు. నాలుగేళ్లుగా వీళ్ళు విడిపోయారు. ఎలాగో కుమార్తె వైపు, మహిళ వైపు తండ్రి ఉండడం సహజం కదా, అదే ఇతడికి నచ్చలేదు, కుమార్తెను వెనకేసుకొస్తున్నారన్న కోపంతో ఇలా మాట్లాడారు అని అంబటి రాంబాబు మనుషులు చెప్తూ ఉన్నారు.
ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా కౌంటర్లు మొదలయ్యాయి సోషల్ మీడియాలో, నెటిజన్ల నుంచి ప్రధానంగా. మీ వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నారన్నది అందరికీ తెలుసు, మరి అంబటి రాంబాబు బాధ్యత అయిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తికి ఓటేస్తే సమాజం చెడిపోతుందని అంటున్నావు కదా, మరి వరుసగా వివాహాలు చేసుకునే పవన్ కళ్యాణ్కు ఓటేస్తే సమాజం సజావుగా ముందుకు నడుస్తుందా? గతంలో నారా లోకేష్ తన అమ్మను తిట్టించారని చెప్పి తెలుగుదేశం పార్టీ మీద, లోకేష్ మీద శబదాలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ అదే పార్టీతో కలిసి ఆ పార్టీని గెలిపించేందుకు భుజాలు మోస్తు భుజాన వేసుకొని మోస్తున్నారు కదా, అది నిబద్ధతన? అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తే సమాజం ముందుకు వెళ్తుందా? రెండు వేల పద్నాలుగులో బీజేపీ టీడీపీతో కలిసి పొత్తు పెట్టుకొని రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి ఎన్నికల ముందు మాయావతి కమ్యూనిస్టులతో ఎర్రకండవాలు వేసుకొని తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల రిజల్ట్ వచ్చిన మరుసటి రోజే మళ్ళీ కాషాయం ధరించి ఇప్పుడు మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు బీజేపీతో కలిసి వెళ్తున్న పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి ఓటేస్తే రాజకీయం నిజాయితీగా ఉంటుందా? గౌతమ్ చెప్పాలి అని కూడా వైసీపీ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే మొన్న ముద్రగడ పద్మనాభం కుమార్తె అయితే ఆమె మాట్లాడిన దాంట్లో కొద్దిగా సరే ఓకే ఆమె ఒపీనియన్ చెప్పారు అన్నట్టుగా ఉంది. మా నాన్న అలా ఛాలెంజ్ చేయడం కరెక్ట్ కాదు, నేనైతే పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తానని చెప్పారు ఆమె. సరే, తండ్రికి ఒక రాజకీయ అభిప్రాయం ఉంటే కుమార్తెకు ఒక రాజకీయ అభిప్రాయం ఉండవచ్చు, అది ఓకే. కానీ ఈయన అంబటి రాంబాబు అల్లుడు గౌతమ్ మాత్రం నీచుడు, నికృష్టుడు, తన మామ అంటూ తిట్టడం మొదలుపెట్టారు. దీన్ని బట్టి ఆయనలో ఒక విధమైన ఫ్రస్ట్రేషన్, వ్యక్తిగత విభేదాలు, వ్యక్తిగత గొడవలన్నింటినీ ఉపయోగించి రాజకీయంగా అంబటి రాంబాబును దెబ్బ కొట్టేందుకు ఒక ప్రయత్నం చేశారు అన్నట్టుగైతే అనిపిస్తుంది. గౌతమ్ వెనక కూడా జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు.